రెడ్డి తదుపరి నడువ కొలువు చాపిడికి చేరవచ్చురా. ఆటికి మనమై కోటి కాంతుల మేట రత్న కిరీటుదారుడై అంబర మనసే జంబర యామల అంబుల కిరీటమ్ముల మెరియా. ఏయ్! ఓరి తలారివాడా!
అప్ప రమ్మన్నాడు పోతానే, మా రెడ్డి రమ్మన్నాడు పోతానే. ఒరే అప్ప రమ్మన్నాడు పోతానే, మా రెడ్డి రమ్మన్నాడు పోతానే. మా రెడ్డి రమ్మన్నాడు, అప్ప రమ్మన్నాడు పోతానే, మా రెడ్డి రమ్మన్నాడు పోతానే. क्या बात बोले है, मेरा नाम पित्र पित्र हो गया.
ఈడోడు పెత్ర పెత్ర లే.
अब्बाई कौन भाई इधर मैं?
నువ్వెవరు లే కోరిగిని మాట్లాడుతున్నావా?
షావుకారి.
సావుకార్యా? సార్ నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
సార్ నమస్తే సార్.
ఎట్లా నువ్వు
నువ్వు తినలో సెకండ్ పకోడా?
ఎట్లా నువ్వు సావుకార్య?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా జయమ్మతో పని ఏముంది? Don't care.
ఎట్లట్లా?
మా నాయన పుట్టి 5 ఎకరాలు కొన్నాడు.
కొన్నాడు.
నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన. నా కొడుకు పుట్టినాడు చూడు, ఉన్నింది బాయ్యా.
చూడు. ఇంకేముందండి నువ్వు సావుకార్య?
ఆస్తి అంతా అమ్మేసి మేము చెడిపోయినలా. గౌనుపల్లె బిల్డింగ్ కట్టిస్తాండా.
కోని పుల్లో కట్టిస్తానవా?
8 ఏండ్లు కట్టినారు ఒకటే బిల్డింగ్.
వాటి పాసుకులా.
49,000 మంది మేస్త్రీలు, 56,000 మంది కూలోళ్ళు, 72 లారీలు సిమెంట్ కంకర దోలేకి, ఒక జగ్గులా నీళ్లు.
అబ్బా. ఆహా. లే జగ్గులా నీళ్ళు లే.
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేయించిన.
ఆడికి నీ బిల్డింగు
సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
నేను ఆడికి పోయి ఎగ చూస్తాను కదా, ఇంకా పెద్దదేమని.
పెద్దగా కట్టించి కన్ననా కొడుకులంతా ఎలబండుకోవాలని బాత్రూమ్ కట్టించుకున్న దాంట్లోనే గుటుక్కుమనేది.
అవునా? సరేలే.
అయినా సావుకారే.
ఇంకెట్లా సావుకార్య?
రోజు 100 మంది భోజనానికి వస్తారు మా ఇంటికాటికి.
రోజుకు 100 మంది? నో భీమని ఉన్నాయినా?
భీము 1.5 గ్లాసు ఉంటాయి.
గబ్బు. 100 మంది అట్లా భోజనం చేసుకో దానిలో
తినే పనిలే, చూసుకొని వెళ్ళిపోయేది.
ఆహా.
నీకు ఇంకా అసలు విషయం తెలదు.
ఏమే?
నాకేమన్నా పని ఇప్పించున్నా?
గుమ్మ అన్ని ఉండా ఇన్ని ఉండా అని చెప్పుకొని లాస్ట్లో పని ఇప్పించింది అంటావు నువ్వా?
ఇవన్నీ ఉన్నట్లు రాత్రి నాకు సఫలం వచ్చింది.
స్వప్నమ్మ ఎవరు?
పండుకుంటే వస్తానులా.
స్వప్నమ్మ కాదు అది, స్వప్నము అనగా కళ.
కళ వచ్చింది.
ఇవన్నీ నిజాలు కదా?
నిజాలు కాదు.
ఆహా. ఏయ్, ఇది ఎవరు అనుకుంటాడు?
ఇంకా చదివింపులు దండిగా వచ్చింటే ఏం పాటు పడింది నువ్వు నేను.
ఇంకేమే, ఎవరు అనుకుంటాను ఇది?
యా ఊరు?
ఓలగొండాపురి పట్టణం.
మెట్లతో కొడతారు.
ఎవరా?
పాపిశెట్టిపల్లి ఇది.
పాపిశెట్టిపల్లి ఆడపాత్రను చూడు, దానికి అవతల
ఆ పక్క ఉండేది ఇదంతా అవును.
ఓలుగొండ. ఓలుగొండాపురి పట్టణమున రాఘవల రెడ్డి అని పెద్ద రెడ్డి ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి మర్యాదగా నమస్కారం చేయి, నీకు పనిస్తాడు.
రాఘవలరెడ్డి దగ్గర తలారిగా పని. Thank you. ఇంత పొద్దులో వచ్చిన పని ఇప్పించినావంటే నా పాలిట దేవుడు నువ్వు.
నిజమే, నిజమేనా?
రేపే నీ పోటు ఇట్లా ప్రేమ కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటా.
నీకే జంతిని పొగురే అట్లా పోటు కొట్టించుకున్నాకే?
ఆహా, పలానా వాడు నన్ను పనిలో పెట్టినాడని గుర్తింపు నువ్వు మా ఇంట్లో.
మాకట్లా గుర్తింపులు ఫోటోలు ఏమవుతులే పావు.
బ్యానర్ వేపిస్తున్నా.
ఆ బ్యానర్ వేపించి కింద శ్రద్ధాంజలి రాపించే ఊరిలే అట్లాంటివి ఏమో
ఈ పిల్లోడు పనిలో పెట్టినాడు పర్వాలేదు అనిపించుకోల్లా.
అట్లా బతుక్కోసాలు.
ఓకే కూర్చోపో. అటుకి పోయి ఏం చేయాలా?
నమస్కారం చేయాల
మహారాజ రాజశ్రీ గౌరవనీయులైన రాఘవలరెడ్డి గారికి కారాలు.
గౌరవనీయులు. నమస్కారములు చెప్పు.
గౌరవనీయులైన రాఘవలరెడ్డి గారికి కారాలు.
అది కూడా చెప్పు.
మింగేసింది చెప్పకూడదు.
అట్లా అట్లా
నా కారాలు, బూందీ కారాలు.
ఆ కారాలు, మాకు మిక్సీలు.
రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. ఆహా, ఏమి ఈ తేజస్సు, ఈ రూపము! అబ్బా, కలియుగము కలియుగం కలసాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంతసము. కలియుగం కలియుగం కలసాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంతసం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆహా, దండాలు పోవు. మురళి మోహన గరుడ వాహన మోక్షను సగుము జనార్దన, మోక్షను సగుము జనార్దన, చల్లగరావయ్యా కృష్ణ మమ్ముల బ్రో.
ఏయ్! ఆహా, సుఖీబో.
భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే
ఆహా,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య. నమస్కారం పో. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ధనశీలవతి సీత కథ వినుడోయమ్మ.
ఇంకా అవులేదా? ఆహా,
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా మా అయ్యో.
ఏమిరా ఇంకా ఉండయా?
లేవు, అయిపోయినాయి.
ఆహా,
పల్లవించ.
రే నరికితే అట్లా పిచ్చులు పిచ్చులు రేగించిన ఉంటే నాకు.
నమస్కారం పా.
అవురే మహామంత్రి, నాకు దండములు పెడుతున్నావు, ఎవరురా నువ్వు?
నేనెవరా?
అవును,
లోపరముండా కొడక. ఇంత పొద్దులా వచ్చి దండ పెడితే నేనెవరు? డ్రామా ఒప్పుకోండేది నేను, అడ్వాన్స్ ఇచ్చిండేది నాకు. నేనెవరంట, నువ్వెవరు? నాకు
లోపల ఎవరురా వాడు? ఎవడు?
వానికి ఇచ్చిన చపాతీ
ఏమంటే వాళ్ళు అట్లా పట్టుకోకపోతే
ఎవరు వాడు నన్ను మాట్లాడతాడా? నాకు పని ఇప్పిస్తాడంటే మహానుభావుడు. వాడిని చూపించు.
ఓన్లీ పాసుకోలా వాయనే నీకు పని ఇచ్చేది.
రాఘుల్ రెడ్డి ఇంకా బాగా ఇచ్చిరా పని.
ఇప్పుడు నాకు ఇచ్చినాడు, ఇంక నీకు ఇస్తాను కదా.
పొరపాటు అయిపోయింది, అట్లా అడ్జస్ట్ చేయి.
సరేరా. ఎవరనుకుంటారు వాడు?
ఎవడు వాడు?
మన ఇంట్లో ముందు పని చేస్తున్నాడు చూడు రామన్న.
అవును.
రామన్న కొడుకు ఇతను సిద్ధన్న.
నేను సిద్ధన్నా, ఈడు గుడ్డన్న.
పుట్ట పుట్టన్న.
బుడ్డన్న, సిద్ధన్న బుడ్డన్న, మేమిద్దరు సినేతులు.
ఆహా, ఏమి స్నేహితులు?
సినేతులు.
స్నేహితులు. ఓ శబాష్. హాయ్, తలా రాముని కొడుకు అంటున్నావు, నీ తండ్రి పోలిక నీలో ఉన్నావు కానీ
నాకు అదే డౌట్.
ఏమిరా?
నా పోలికలు నీకు కనప.
ఎవరు పోలిక?
పర్లేదు స్వామి, ఏం తప్పించుకుంటే
ఏమంటే పని ఏమంటే
మా నాయన వాళ్ళ ఇంట్లో ఉందంటివే.
ఉంటే రావడం పోలికలు ఉయ్యాలో గల్లా.
అలా అలే.
ఏయ్! కూలి చేసుకుంటే కూలి నా కొడుకు నువ్వెక్కడా? దేశ పరిపాలన చేసే దేశాయిరెడ్డి నేనెక్కడా? నాకు నీకు పోలికలా? నరికితే నా కొడుక పిచ్చులు పిచ్చులు రైట్లా?
వాడు నువ్వెవరో తెలియక పాట పడినాడు, మంచోడు బిడ్డ.
అవునా? రై, నాకు ఒక సందేహం.
ఏంపా?
మీ తండ్రి పెద్ద కళాకారుడు, మీ తండ్రి పోలికలు నీకేమైనా ఉన్నాయేమిరే?
మా తండ్రి లచ్చినాలా వచ్చినాయిపా,
అవును, నేర్చుకున్నావా ఏంటివన్నా?
నేర్చుకున్నా.
ఏంటేంటి వస్తాయి
చాలా వస్తాయి నాకు.
చూపించరు? ఏంటేంటి వస్తాయి నీకు?
నాకు వచ్చేటివన్నీ చూపించాలా? చూడు ఎట్లా గురువు నేనా. పట్టుకరా. ఎవరయ్యా మీరు?
ఈ వనములో ఎందుకున్నారు దేవా? చెక్కల భజన. ఏయ్ పున్నమా చంద్రుని ఓలే బొలునా మీ ముద్దు మామూలు. ఏయ్ బొలునా మీ ముద్దు మామూలు. పున్నమా చంద్రుని ఓలే. ఏయ్ బొలునా మీ ముద్దు మామూలు. రెండు స్లోగా ఉంటుంది. ఎడుదొచ్చిన ఏ బాగా హుషారుగుండు, అందరు గురువులు మాదిరి కాదు నేను. ఎడుదొచ్చిన ఎడుదక్క అంత మాత్రం హుషారుగుండు. ఎడుదొచ్చిన పున్నమా చంద్రుని వాలే. ఏ బోలునా మీ ముద్దు మోమ. ఏ పున్నమా చంద్రుని వాలే. ఏ బోలునా మీ ముద్దు మోమ. ఏ తదచ్చనాముదై భజన తక్కదై ఉందో దొరికిడే. వావ్, అయిపోయింది.
అయిపోయిందిరా.
గుద్ద మూసుకున్నాడు, కూర్చో.
నీకేమో ఎంత నువ్వు?
ఇది చెక్కల భజన.
ఇంకేమొస్తుంది?
ఎడుదొచ్చిన ఇంకో భజన, పండ్రాప్పన భజన.
ఇంకో భజన అవుతురా? ఎట్లా?
భక్తి పావుట పట్టి భక్తులతో కూడి పడవెక్కి పండారి పోవుదమా. భక్తి పావట పట్టి భక్తులతో కూడి పడవెక్కి పండారి పోవుదమా. మన పాండురంగని చెంత వేడుదమా. భక్తి పావట పట్టి భక్తులతో కూడి పడవెక్కి పండారి. అంటే ముడ్డి అట్లా కులికిస్తాండాలను చూసి వాళ్ళకు ఊపు.
ఏంది ఊపేది?
ఏమూపులేదు, ఎట్లరా నువ్వు కూర్చో.
ఎట్లా పండ్రప్పని భజనకు వస్తావా? కృష్ణానంద మురళి హరి మురళి రంగరాధాలోలా హరి మురళి. ఆహా కృష్ణ, నీ ముట్టి తిరగదులే, కూర్చో.
నువ్వు రెడ్డా వంటికి జాతి వచ్చాడా?
ఏ మా తల ఇంకా ఎట్లా వస్తాయో చూడతాం.
బావు, రెండు ఇద్దులైనాయా?
ఇద్దులైనాయి.
రెండు భజనలు అయినాయా? ఇంకో భజన వస్తుందా?
ఇంకోటి అవదురా.
ఓం హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇదోరా ఎక్కికి భజన అవదురా.
జక్కీకి భజన ఇదే. హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
హరి రామన్న, హరి రామ్మన్న.
హరి రామ్మ.
హరి రామ.
ఇంత మాత్రం వస్తాయిపా.
శాబాష్, ఇంత మట్టుకున్నా నా చంద్రన్ పని చేసేదానికి అర్హుడివే నువ్వు.
ఊర్లోకి గొర్రెలెత్తుకు పెళ్ళకు దొంగలు వచ్చినారంటేనే దాడి తొంగు చూసుకోండారు చూడు.
ఆ. అయ్యా, ఇక్కడేం పండ్రి మన రాజ్యంలా?
ఓ ఏయ్ రాళ్ళతే ఏంట్రే ఊరాడా.
అవరే మహామంత్రి.
అయ్యా రెడ్డి గారు.
ఏయ్, శబాష్, నా చంద్ర.